ఇది చివరి వీడియో, పార్ట్ వన్ పార్ట్. బురదగుంట చూసారా? ఈ బురదగుంటలోంచి జాగ్రత్తగా చూసి ఆచితూచి అడిగేయాలండి, లేకపోతే అందులో పడిపోవటమే. వన్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువ ఉంది కిల్లి ఆకు.
అబ్బో.
కలర్ మారుతుంది చూసారా?
బొలెరో వచ్చింది.
మరి ఆ కిల్లి అంత పండకపోయినా మామూలుగా అయితే పండిద్దండి. లైట్గా ఎరుపు, మరీ ఎరుపు కాదు, అంటే పాలకు తక్కువ వేసాను, లైట్ వేసాను, చుక్క పాలు చుక్క. ఇక్కడ ఒక జింక బొమ్మ చూసారా?
వచ్చినాయి ఆవులు.
ఆవులు చూసారా ఎన్ని ఉన్నాయో? ఈ అన్నలు అయితే పాపం అడవిలో నుంచి వస్తున్నారు. ఆవులు చూడండి ఎన్ని ఉన్నాయో. దిగాలా? నెటు నెటు నెటు. ఆ బాబు, ఆ ఆవులకి కాపలా వేట కుక్కలు.
మంచిగా.
అన్న యాలక్కాయ, అదే యాలక్కాయ ఒకటి ఎత్తావా అన్న? Thank you. రెండు అన్న అయితే ఒక యాలక్కాయ ఇచ్చాడండి. షికారు వీడు చూసారా? అడవిలోకి వెళ్ళి కాపలా అండి గోవులకి, ఇక్కడ వచ్చే అన్నలకి. చూసారా ఎన్ని ఉన్నాయి ఆవులు? జై మహిష్మతి. సూపర్ వచ్చిందబ్బా వీడియో, సూపర్ వచ్చింది, సూపర్ వచ్చిందండి వీడియో. మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇవి అడవి ఆవులు.
ఇక్కడ సమ్మక్క సారక్క తల్లి అండి. మనం ఈ అడవిలోకి రావాలంటే ఇక్కడ ఇదిగోండి సమ్మక్క సారక్క తల్లి. ఇప్పుడు వచ్చిందండి సిగ్నల్, ఇప్పుడు దాకా లేదు అడవిలో.
డైరెక్ట్ పెడతావా?
ఆహా, ఎడిటింగ్.
ఎడిటింగ్ చేసి పెడతా.
గుట్టలు చూసారా?
యూట్యూబ్ ఛానల్
గుట్ట చూసారా? మన మీదకి వస్తున్నట్టే ఉంది కదా.
పై పై పై
చాలా చాలా బాగుంది. ఇక్కడ చేయి సపోర్ట్ పట్టుకోవాల్సి వచ్చిందండి, లేకపోతే మంచిగా తీసుకోండి ఇంకా వీడియోని. ఏది పెద్ద చెక్ పోస్ట్ చూసారా? అడవిలో ఫారెస్ట్ లో ఎంతో కట్టుదిట్టంగా ఉన్నాయండి. చూసారా వాటర్ వస్తున్నాయి
వీళ్ళు మళ్ళీ పోతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, గుట్టలు ఏ విధంగా ఉన్నాయో. సూర్య భగవానుడు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇటు ఇటు రెండే.
ఏదో మర్చిపోయారు వాళ్ళు. ఏదో మర్చిపోవడం సంథింగ్ ఏదో అయింది. మర్చిపోయాను బాబతే అది.
ఏదో సామాన్లు మర్చిపోయారు అడవిలో,
ఆ, మర్చిపోయారు.
మళ్ళీ పోరాడానికి టైం సరిపోద్దా లేదా అని ఆలోచిస్తున్నారు.
వాళ్ళిద్దరు పోయారుగా, వాళ్ళిద్దరు పోయారు.
ఆ వాళ్ళ దానికే అనుకుంటా అయితే. చూసారా గుట్టలు ఏ విధంగా ఉన్నాయో.
చూడండి ఎలా చూడండి, ఎలా చూడండి, చుట్టూరు గుట్టలే, పెద్ద పెద్ద కొండలు. ఆహా, చేలు, పత్తి చేలు, పత్తి చేలు చూసారా? చుట్టూరు గుట్టలు కనిపిస్తున్నాయా? ఇది కేసీఆర్ గారు వేసిన సాగర్ కాలువ. ఇవి కేసీఆర్ కేసీఆర్ గారు dabalbedrum. ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు. శంకుస్థాపనకి రేవంత్ రెడ్డి గారు అయితే వచ్చారు అంత దగ్గరికి.
ఫుల్ వీడియో అయితే పార్ట్ వన్ పార్ట్ టూ కూడా ఉన్నాయండి, చూడండి. లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇట్లా విడివిడిగా పెట్టాల్సి వచ్చింది. అందులో సమయం కూడా సరిపోవట్లేదు. ప్రతాపరుద్రుడికి సంబంధించిన రహస్యాలు అనేది మరొకసారి వెళ్ళినప్పుడు మీకు మీ ముందైతే వివరిస్తాను. అక్కడ ఆయన స్వయంగా శివలింగం ఒకటి ప్రతిష్ఠించారంట. ఏనుగుల గుండె ఏదో ఒకటి ఉంది అని చెప్పారు. ఇంకా తీయాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయండి. ఇవి Kalluru gutta lu కూడా అంటారంట. ఇవైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనేనండి. చాలా అరుదైన దృశ్యాలు.
ఈ వీడియో చివరిదాకా మీరు చూసి ఉంటే మాత్రమే మీకు అర్థమైద్దండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ వన్ పార్ట్ టూ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి.
Beautiful nature.
అడవిలోంచి అయితే ఆటోలో లిఫ్ట్ ఎక్కి వచ్చానండి. వెనకమాల కూర్చుని ఉన్నాం. అబ్బా మామూలు రచ్చరచ్చ లేదండి, ఒళ్ళంతా ఓనం అయిపోయింది. కెమెరా కొంచెం అటు ఇటు ఊగినట్టు ఉంటుంది, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. చాలా అద్భుతమైన దృశ్యాలు అయితే తీశాను. కార్తీక మాసం కావటంలో వనభోజనాలకి వచ్చిన భక్తులను అయితే అడిగి ఆటో లిఫ్ట్ అయితే ఎక్కువ వచ్చానండి. ఎవరు కూడా ఆటోలో ఉంటాయి, బస్సులు ఉంటాయి, లేకపోతే కార్లు ఉంటాయి, బైక్లు ఉంటాయి అని చెప్పి అయితే వెళ్ళమాకండి. చాలా దట్టమైన అడవి అండి. వెళ్తే ఐదారుగురు కలిసి పది మంది కలిసి వెళ్ళాలండి. ఒకరిద్దరైతే కష్టం, క్రూర మృగాలు అయితే ఉన్నాయండి. మీరు ఫుల్ ఫస్ట్ వీడియో సెకండ్ వీడియోలో చూసుకుంటే ఓ పక్క జంతువులు అరిసే అరుపులు కూడా వినపడుతుంటాయి. చూడండి ఫ్రెండ్స్.
చూసారా, మన రైలు కట్టకైతే వచ్చాము. పైన రైలు అయితే వెళ్తాయంట. స్వామి శరణం.
అయ్యప్ప స్వాములు కూడా వనభోజనాలకు వచ్చారండి, భిక్ష చేశారు.
ఇంకేముంది?
చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా ఎంజాయ్ చేశారండి స్వాములు. నేను అనుకున్నాను అందరూ ఇక్కడ అడవిలో ఉండి దీక్ష చేస్తున్నారేమో అనుకున్నానండి. అది బాగా దట్టమైన అడవి అండి, ఎవరు ఉండటానికి కుదరదు. వారు భిక్షకు వచ్చారు. చాలా మనస్ఫూర్తిగా ఫ్యామిలీలతో వచ్చి భిక్ష చేసి అయితే వెళ్ళారండి. అసలు అద్భుతంగా ఉంది. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను తీసిన ప్రతి ఒక్క వీడియో మీకైతే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్దాం చూడండి. Thanks for watching. Bye అండి. మరొక వీడియోలో రేపైతే కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.